ఏపీలో అంబేద్కర్ యూనివర్సిటీ అడ్మిషన్లను తెలంగాణ ప్రభుత్వం నిలిపివేసింది దీని ఫలితంగా వేలాది మంది విద్యార్థులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేక సమస్యలు ఎదుర్కోవలసి వచ్చింది అడ్మిషన్లు నిలిపివేయడంతో దాదాపు నలభై వేల మంది విద్యార్థులు విద్యా సంవత్సరం కోల్పోతారని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ రీజనల్ కోఆర్డినేటర్ పిచ్చయ్య తెలిపారు ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ విద్యా సంవత్సరం అడ్మిషన్లు కొనసాగేలా చర్యలు తీసుకోవడంతో పాటు ఏపీ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు ఐదు కు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వారు అడ్మిషన్ ఆపియడం జరిగింది విభజన యాక్ట్ ప్రకారం పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత అడ్మిషన్లు కూడా మీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే జరుపుకోవాలి మా సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది దానికి మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం జరిగింది ఈ సంవత్సరం వరకు అడ్మిషన్లు పర్మిషన్ ఇవ్వండి నెక్స్ట్ ఇయర్ నుంచి మేము అంబేద్కర్ పబ్లిసిటీ బ్రాంచ్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం యూజీసీ నిబంధనల ప్రకారం సంవత్సరానికి రెండు సార్లు అడ్మిషన్ చేసుకోవచ్చు జూలై ఆగస్టు నెలలో మనకు మనకు పర్మిషన్ రాలేదు కాబట్టి